90 రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు, 100% ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
నమస్కారం ఉమా గారు.
నమస్తే అమ్మా.
కర్మ సిద్ధాంతం ఎన్ని రకాలుగా ఉంటుంది? మరి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే కన్యా రాశి పురుషుల్లో కర్మను వారు ఏ రకంగా అనుభవిస్తున్నారు, అనుభవించిన దానికి పరిష్కారం చేసుకోవాలి అంటే ఎలా ఉంటుంది గురుగారు?
ముఖ్యంగా కర్మ సిద్ధాంతము మనం మాట్లాడుకుంటూ ఉంటే కనుక కర్మ సిద్ధాంతంలో మూడు రకాలుగా చెప్పబడింది శ్రీగారు. ఒకటి సంచిత కర్మ, రెండు ప్రారబ్ధ కర్మ, మూడు ఆగామి కర్మ. ముందుగా సంచిత కర్మ అని అంటే మీరు అంటే మీ జీవాత్మ అని అర్థము. మీ శరీరము మీ జీవాత్మ రెండు వేరు వేరు. మీ జీవాత్మ ఎన్ని వందల సంవత్సరాలుగా, లేకపోతే ఇంకా మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే కొన్ని కోట్ల జన్మల దగ్గర నుంచి ఎప్పుడైతే మీ జీవాత్మ ఉద్భవించిందో అక్కడి నుంచి మీరు ఏ శరీరంలో ఉన్నప్పటికీ కూడా బల్లి శరీరం, కుక్క శరీరం, పంది శరీరం, ఏవో ఎన్నో జన్మలు ఎత్తి ఉండొచ్చు. అన్ని జన్మల దగ్గర నుంచి మీరు చేసిన పాపాలన్నింటినీ కూడా సంక్రమించి ఒక చోట పెడితే అది సంచిత కర్మ. దాని తాలూకు ఫలితాన్ని మీరు ఇప్పుడు అనుభవిస్తూ ఉంటారు ఖచ్చితంగా ఎంతో కొంత. అయితే సంచిత కర్మ కేవలం మీరు చేసిన పాపం మాత్రమే అనుభవించరు, వంశపారంపర్యంగా వచ్చేటువంటి పాపానికి కూడా మీరు బాధ్యత వహిస్తూ ఉంటారు. ఆ బాధ్యత ఎందుకు నేను వహించాలి అంటే మీరు ఆ వంశంలో పుట్టడం కూడా ఒక కర్మే, అందుకే మీరు అది అనుభవించాలి. సో అంటే ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ వేదిక ఆస్ట్రాలజీలో కాలసర్పదోషం అనేటువంటి చూసామనుకోండి. ఉదాహరణకి మీకు కాలసర్పదోషం మీ వల్ల మాత్రమే కాదమ్మా, మీ వంశపారంపర్యంగా ఈ దోషం వచ్చింది. మీ ఫోర్ ఫాదర్స్ దగ్గర నుంచి, లేకపోతే మీ యొక్క అమ్మమ్మ గారు నానమ్మ గారి దగ్గర నుంచి ఒక కాలసర్పదోషం మీకు వచ్చింది. దీనివల్ల మీరు ఎలా అనుభవిస్తున్నారు? ఈ యొక్క విషక్త అనేటువంటి కాలసర్పదోషము, ఈ విషనాగ అనేటువంటి కాలసర్పదోషం మీకు ఉంది. దీనివల్లే మీ మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు, డైవర్స్ అవుతున్నాయి, మీరు పడరాని పాటలన్నీ పడుతున్నారని చెప్తూ ఉంటాం. అయితే మరి ఎందుకు కాలసర్పదోషం అంటే సంచిత కర్మ, కుజదోషము సంచిత కర్మ, లేకపోతే శని అంతర్దశలో అష్టమ శనిలో యాక్సిడెంట్స్ అవ్వడము సంచిత కర్మ. అయితే రెండవది ప్రారబ్ధ కర్మ అని ఉంటుందండి. అంటే ఈ జీవాత్మ ఈ శరీరము అంటే మీరు ఇలా ఎత్తిన తర్వాత మీరు ఎన్ని పాపాలు చేసినా పుణ్యాలు చేసినా అది ప్రారబ్ధ కర్మలోకి వస్తుంది. దాని తాలూకు ఫలితాన్ని అప్పుడప్పుడే వెంటనే అనుభవించేస్తారు. ఉదాహరణకి ఇప్పుడు ఒక నిప్పుని ఇలా మీరు ముట్టుకున్నారనుకోండి, కాలుతుంది కదా, ఆ నొప్పిని అనుభవిస్తున్నారు కదా. ఒక కర్మ చేశారు, ఒక ప్రతిఫలాన్ని అనుభవించారు, అది ప్రారబ్ధ కర్మ. లేదు ఎవరినైనా వెళ్ళి మీరు కొట్టారనుకోండి, తిరిగి కొడతారు కదా, అది ప్రారబ్ధ కర్మ. అంటే ఇప్పుడు చేసింది ఇప్పుడే వెంటనే అనుభవించేస్తారు ఏదైనా. ఇక మూడవది ఆగామి కర్మ. ఇప్పుడు ఇందా నేను చెప్పినటువంటి ప్రారబ్ధ కర్మ మన చేతుల్లో ఉంటుంది. మనం ఏం చెయ్యాలి అనేది మన బుద్ధిపూర్వకంగా మనం చేసుకోవచ్చు. మరి ఆస్ట్రాలజీ చాలామంది అంటూ ఉంటారు, ఆస్ట్రాలజీలో బ్రహ్మ రాసిన రాత ఉంటుంది కదా, మరి లేదా మన కర్మ మనమే అనుభవిస్తాం కదా, ఆస్ట్రాలజీ ఎందుకు చూసుకోవడం అంటుంటారు. సంచిత కర్మ మనకు వచ్చినప్పుడు ప్రారబ్ధ కర్మని మన చేతుల్లో ఉంది, ఏం చేయాలనేది మన జ్యోతిష్యం ద్వారా, ఆస్ట్రాలజీ ద్వారా ప్రారబ్ధ కర్మని మనం ఎలా చేసుకోవాలి, ఏ రకంగా మనం ఏ దారిలోకి వెళ్ళాలి మన చేతుల్లో ఉంటుంది, ఆస్ట్రాలజీ బట్టి తెలుస్తుంది. అయితే ఇక మూడోది ఆగామి కర్మ. ఆగామి కర్మ అంటే ఇప్పుడు మీరు చేసిన దానికి రాబోయేటువంటి రోజుల్లో మీరు ఫలితాలు అనుభవించడము. ఈరోజు మీరు ఎవరినైనా మోసం చేశారు, ఎవరు చూడట్లేదు కదా అని, రేపన్న రోజున ఏదో ఒక రోజు ఖచ్చితంగా మోసాన్ని మీరు కూడా అనుభవిస్తారు. లేదు ఎవరినో దూషించారు, తిట్టారు, ఎవరో చూడకుండా వాళ్ళ మీద చాడీలు ఏవో చెప్పారు అనుకోండి, ఏదో రోజు ఆ రకమైన రిఫ్లెక్షన్ మీరు ఏదో రోజు ఫ్యూచర్లో అనుభవిస్తారు. అది ఆగామి కర్మ. లేదు ఇప్పుడు మీరు భక్తి అనేటువంటిది లేకుండా, అంటే ఇప్పుడు ఉదాహరణకి మనం పొద్దున్న లేవాలి, ఇలా చేసుకోవాలి, ఇది మన ధర్మము సాంప్రదాయం చెప్తుంటాం. అలా లేకుండా ఎప్పుడు తినడం, పడుకోవడం, ఆ యొక్క బద్ధకం, సోమరితనం, శని యొక్క ప్రభావం వల్ల అలాగే ఉన్నారనుకోండి, మీకు రాబోయే రోజుల్లో ఎన్నో రోగాలు వస్తాయి. ఆగామి కర్మ, ప్రారబ్ధ ఆగామి కర్మల వల్ల మీకు అది వస్తున్నాయి. మీరు ఆ బద్ధకంతో ఉండడం సంచిత కర్మ, శని ఎఫెక్ట్. సో ఈ రకంగా కర్మలు అనేటువంటి డిసైడ్ అవుతూ ఉంటాయి. అయితే ఒక్కొక్క రాశి వారికి వారి వారి యొక్క గుణగణాలు బట్టి లేదా రాశిలో జరిగేటువంటి ప్లానెటరీ ట్రాన్సిట్స్ని బట్టి వాళ్ళు ఏ కర్మని ఎలా మనం మార్చుకోవచ్చు, వాళ్ళు ఏ కర్మ అనుభవిస్తూ ఉంటారు, వాళ్ళ ప్రారబ్ధ కర్మని ఎలా చేంజ్ చేసుకోవచ్చు అని. ఉదాహరణకి ఒక వ్యక్తి వచ్చి మిమ్మల్ని తిట్టాడు అనుకోండి, సంచిత కర్మ. మీరు ఏదో రోజు అతను తిట్టే ఉంటారు, అందుకే ఇప్పుడు వచ్చి తిట్టాడు, సంచిత కర్మ. ఇప్పుడు మీరు అతన్ని కొడతారా, తిడతారా, దేవుడు చూసుకుంటారని వదిలేస్తారా? ఇది మీ చేతుల్లో ఉంటుంది. మూడు ఆప్షన్స్. ఈ మూడు ప్రారబ్ధ కర్మ. మీరు ఇప్పుడు కొట్టారనుకోండి, అతను కూడా తిరిగి కొడతాడు, ఖచ్చితంగా హాస్పిటల్కైనా వెళ్తారు, జైలుకైనా వెళ్తారు. అంటే మీ ప్రారబ్ధ కర్మ వల్ల ఒక పెద్ద విప్లవం జరిగింది. లేదు తిట్టారనుకోండి, ఒక వాగ్ వివాదం జరుగుతుంది, మానసిక అశాంతి. లేదు భగవంతుడు చూసుకుంటారని వదిలేస్తారనుకోండి, రేపన్న రోజు తప్పు తెలుసుకుని అతనే వచ్చి లేదన్న సారీ ఏమనుకోవద్దు, నేను తప్పు చేశాను క్షమాపణ చెప్తాడు. అంటే ఈ ప్రారబ్ధ కర్మ అనేటువంటిది మన చేతుల్లో ఉంటుంది. సో ఇప్పుడు మన రాశి బట్టి ఎలా ఉంటుందో చూసుకునేటువంటి క్రమంలో కన్యా రాశి యొక్క మగవాళ్ళకి ఎలా ఉండబోతోంది అనేటువంటి చూస్తున్నాం. సో ఈ యొక్క కన్యా రాశిలో ఉన్నటువంటి యొక్క పురుషులకి జనరల్గానే వీళ్ళు బిజినెస్ అనలైటిక్స్ అండి, అంటే బిజినెస్ని బాగా అత్యున్నత శిఖరాలు తీసుకెళ్లే వాళ్ళలో వీళ్ళు ఒకళ్ళు. బ్యాక్ ఎండ్ వర్క్ చేస్తుంటారు. అంటే చాలామందికి ఎన్నో ఎన్నో కంపెనీస్కి ఒక మూలమైనటువంటి పర్సన్స్ ఉంటారు కొంతమంది, వాళ్ళు నడిపిస్తుంటారు వెనకాల. సిఇఓస్కి ఓనర్స్కి ఏం తెలియపోయినా వెనకాల ఉండి నమ్మకంగా ఉండి నడిపిస్తుంటారు. అలాంటి నమ్మకస్తులు, అంతటి తెలివితేటలు ఉన్న వాళ్ళు కన్యారాశి వాళ్ళు ఉంటారు. చాలా తెలివితేటలు ఉంటాయి. వ్యాపారాన్ని రెండింతలు మూడింతలు చేయగలిగే తెలివితేటలు వీళ్ళకు ఉంటాయి. ఆరోగ్య సమస్యలు విపరీతంగా ఉంటాయి. న్యూరో ప్రాబ్లమ్స్, నరాలకి సంబంధించిన ఇబ్బందులు, ENT problems, ఇవన్నీ కూడా కన్యారాశి వాళ్ళకి ఉంటాయి. Because original sixth house. వీళ్ళకి వీళ్ళ బంధువుల్లోనే శత్రువులు ఉంటారు, వీళ్ళ చుట్టాల్లోనే, లేదా వీళ్ళ ఇంట్లో వాళ్ళే, వీళ్ళ మేనమామే, వీళ్ళ మేనత్తే, అత్తగారే, వీళ్ళే లేదా వీళ్ళ మరదలే పెళ్లి చేసుకుని మరదలను పెళ్లి చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి వీళ్ళకి. మరదలను కానీ వాళ్ళకి కానీ వాళ్ళ మరదలే వీళ్ళ మళ్ళీ శత్రువు, భార్య. ఈ రకంగా వీళ్ళు ఏంటంటే సొంత వాళ్ళే శత్రువులు అయ్యి వీళ్ళని ఎదగనివ్వకుండా లాగేస్తుంటారు కిందకి కన్యా రాశి వాళ్ళని. అదేవిధంగా సేమ్ మళ్ళీ మరి చూస్తే 4th and 7th lord వచ్చేసి వీళ్ళకి గురుడు అవుతూ ఉంటాడు, పూర్ణ పాపత్వం పడుతూ ఉంటాడు. సేమ్ మళ్ళీ కుటుంబము పెళ్ళైన తర్వాత కుటుంబం విషయంలో ఎన్నో సమస్యలు. ఈయన ఎప్పుడూ పని విషయంలో డ్యూటీ మైండెడ్గా వెళ్ళడము, అక్కడ కుటుంబంలో తగాదాలు రావడము, చాలా ఇబ్బందులు. లేదా 2 మ్యారేజెస్ చేసుకోవడము, అసలు ఫస్ట్ మ్యారేజ్లో వర్కౌట్ అవ్వకపోవడము, ఇతను అర్థం చేసుకోలేకపోవడం భార్య, లేకపోతే ఈయన యొక్క ఆలోచన విధానాన్ని ఈయన ఎంతో ప్రీ ప్లాన్డ్ మ్యాన్, అంటే ఫ్యామిలీ కోసం ఎంతో ఆలోచిస్తుంటారు, కానీ దాన్ని అర్థం చేసుకునే వ్యక్తులు కూడా ఉండాలి కదా. కానీ వీళ్ళకి దొరికే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. ఇంటర్నల్ జాతకం చూసిన తర్వాత ఎక్కడో కొన్ని కేసెస్లో మాత్రం దొరుకుతారు, లేకపోతే చాలా తక్కువ ఉంటుంది. ఈ యొక్క కన్యా రాశి వాళ్ళు ఏం చేసినా బిజినెస్ చేయాలి. అది కాక వీళ్ళు జాబ్లో ఉండి 20,000కి 30,000కి 40,000కి జాబులు చేస్తున్నారంటే సంచిత కర్మ వల్ల వీళ్ళు కొట్టుమిట్టాడుతున్నారని అర్థం. వీళ్ళ తెలివితేటలు, వీళ్ళ కెపాసిటీ, వీళ్ళ పొటెన్షియల్ అంతా బిజినెస్లో ఉంటుంది. రూపాయి కూడా వీళ్ళు పెట్టుబడి పెట్టకుండా బిజినెస్ చేయగల తెలివితేటలు వీళ్ళకు ఉంటాయి. ఈ మాట గుర్తుపెట్టుకోండి. రూపాయి కూడా పెట్టుబడి పెట్టకుండా బిజినెస్ చేయగలరు, కోట్లు సంపాదించగలరు, అన్ని తెలివితేటలు ఉంటాయి.
పెట్టుబడి.
అదేవిధంగా నిత్యము కష్టపడేటువంటి తత్వం వీళ్ళది. నిత్యము డైలీ రొటీన్లో ఎప్పుడూ కష్టపడుతూనే ఉంటారు. అయితే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే విపరీతమైన ఆరోగ్య సమస్యలు పడడానికి, వైవాహిక జీవిత ఇబ్బందులు పడడానికి, లేకపోతే కుటుంబపరమైన ఇబ్బందులు పడడానికి, మ్యారీడ్ లైఫ్లో ఎన్నో ఇబ్బందులు అర్థం చేసుకోకపోవడం లాంటివి ఎన్నో జరగడానికి వీళ్ళకి చాలా ఇబ్బందులు అనేవి ఈ సంచిత కర్మ వల్ల వస్తుంటాయి. అండ్ ప్రారబ్ధ కర్మ వల్ల వీళ్ళు గణపతి ఆరాధన చేయాలి. గణపతి కన్యారాశి వాళ్ళకి గణపతి యొక్క ఆరాధన చేయడం వల్ల తొందరగా సిద్ధిస్తుంది గణపతి యొక్క సిద్ధి. గణపతి సిద్ధి పొందారు అంటే వ్యాపార దిగ్గజాలు అయిపోతారు, అద్భుతమైన తెలివితేటలు ఉన్నటువంటి ఒక ఇంటలెక్చువల్ పర్సన్స్ అయిపోతారు. అన్ని అద్భుతమైనటువంటి శక్తులు గణపతి యొక్క సిద్ధి వల్ల కన్యా రాశి వాళ్ళు చాలా తొందరగా వస్తాయి. ఖచ్చితంగా కన్యా రాశి వాళ్ళు మీరు గణపతి ఆరాధన చేయండి. మీ ఇష్టదైవం ఎవరైనా ఉండొచ్చు, కేవలం ప్రతిరోజు గణపతి నమస్కారం చేసుకోండి, మీ జీవితంలో జీవితం టర్నింగ్ పాయింట్ వచ్చేస్తుంది ఖచ్చితంగా. అదేవిధంగా వీళ్ళకి సంతానపరమైన ఇబ్బందులు ఉంటాయి. సంతానపరమైన ఇబ్బందులు అంటే మిస్క్యారీ అవ్వడము, కన్సీవ్ అయిన తర్వాత మళ్ళీ అశుభ వార్తలు, ఆరోగ్య సమస్యలు వస్తున్నాయని వినడం లాంటివి, సంతానం పుట్టిన తరువాత కూడా వాళ్ళ దగ్గర నుంచి వ్యతిరేకత రావడము. కొంతమంది మనం చూసాం అనుకోండి, తండ్రి ఒక టాప్ పొజిషన్లో ఉంటాడు, కొడుకు ఎప్పుడు తండ్రికి వ్యతిరేకంగా మారుతూనే ఉంటాడు. శత్రువులు ప్రపంచంలో ఎవరికి ఉండరు, ఆ తండ్రికి కొడుకు శత్రువు ఉంటాడు. అలా కన్యారాశి వాళ్ళకి శని బాగాలేకపోతే జాతకంలో కొడుకు కానీ కూతురు కానీ శత్రువుల కింద మారుతారు. వాళ్ళ జీవితాలు, వాళ్ళ జీవితంలో తీసుకునే నిర్ణయాలు ఈ తండ్రి యొక్క జీవితం మీద చాలా ప్రభావితం అవుతాయి.
ఓకే.
తండ్రి ఆరోగ్య సమస్యలకి కారణం అవుతాయి, తండ్రి టెన్షన్కి కారణం అవుతాయి, తండ్రి బెంగకి కారణం అవుతాయి, తండ్రి యొక్క ప్రాణానికి ప్రమాదం అవుతాయి. ఈ రకమైన ఇబ్బందులు సంతానం వల్ల కలుగుతాయి. అండ్ ఇంకోటి చెప్పాలంటే 8th lord కుజుడు అవుతాడు. దీనివల్ల ఏంటంటే కోర్టు వివాదాలు, న్యాయపరమైన చిక్కులు, తర్వాత అప్పుల అప్పారం అంటాం మనం. అంటే ఎలా అంటే ఇంకా తను ఏదైనా చేయాలంటే అప్పు చేయాలంతే.
కన్యా రాశి వాళ్ళకి అప్పులున్నాయి అంటే సంచిత కర్మ వల్ల బాధపడుతున్నారు అంతే. ఎయిత్ లార్డ్ కుజుడు కాబట్టి ఇంకా ఏదైనా చేయాలంటే అప్పు చేయాలి, ఈ అప్పు తీర్చాలంటే ఇంకో అప్పు చేయాలి, ఆ అప్పు తీర్చాలంటే మళ్ళీ ఇంకొకటి దగ్గర అప్పు చేయాలి. ఇదే సర్క్యులేషన్ జరుగుతూ ఉంటుంది. మీరు ఆ రకమైన పరిస్థితులు ఉన్నారంటే మీరు సంచిత కర్మ వల్ల బాధపడుతున్నట్టే. మీరు బాగా దృష్టి పెట్టుకోండి. మీ యొక్క జాతకము, మీ కెపాసిటీ, మీ పొటెన్షియల్ వేరే లెవెల్లో ఉంటాయి. కానీ మీరు సంచిత కర్మ వల్ల ఆ ఇబ్బందుల్లో కొట్టుమిట్టాడుతున్నారు. దానికి సంబంధించి మీ ఇంటర్నల్ జాతకం చూసుకుని, ఆ ఇంటర్నల్ జాతకంలో దశ అంతర్దశలు చూసుకుని, D1, D9, D10 charts check చేసుకుని దానికి సంబంధించిన పూజలు ఆచరించండి. ఇన్ని అప్పులు చేసే బదులు ఒక పరిహారం ఆచరిస్తే ఆ అప్పులన్నీ తీరుతాయి, మీ జీవితం మారుతుంది. జీవితం మారడం అంటే మీ ఆలోచన విధానం మారుతుంది. ఎక్కడో తీసుకోవాల్సిన సరైన నిర్ణయం తీసుకుంటారు ఈ పూజల వల్ల. ఆ నిర్ణయం మీ జీవితాన్ని మారుస్తుంది. Because you are very talented and very potential man. కాబట్టి ఆ విషయం బాగా గుర్తుపెట్టుకోండి.
సో మరి గురుగారు, ఎవరికైనా కూడా మీరు అన్నట్టుగానే కన్యా రాశి వాళ్ళు ముఖ్యంగా నేను ఇప్పుడు ఎదుర్కొంటున్న సమస్యలకి మీరు చెప్పినట్టుగానే నిజంగానే సార్ నాకు అప్పు నుంచి బయటపడాలి అనుకునే వాళ్ళు కావచ్చు, లేదు నా జాతకరీత్యా ఎలాంటి సమస్య వచ్చినా కూడా దానికి పరిష్కారంగా పూజను కావచ్చు, లేదు అంటే దానికి పరిహారం చేసుకోవాలి అంటే ఏ రకంగా మిమ్మల్ని సంప్రదించాల్సిన అవసరం ఉందంటారు?
మీకు కింద కనిపించేటువంటి నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే ఇంటర్నల్ జాతకం అనేటువంటిది కేవలం ఏదో గ్రహాల యొక్క కాంబినేషన్స్ బట్టి చెప్పేసేది కాదు. ఒక ఆస్ట్రాలజర్గా నేను చేయాల్సిన పని ఒక ఫ్యామిలీ మెంబర్గా మీతో మాట్లాడి మీ యొక్క కోరిక ఏమిటి, మీ సమస్య ఏమిటి, మీరు ఆ సమస్యల్లో ఏ కారణం చేత చేశారు. ప్రతి ఒక్కరూ ఏదో ఒక తప్పు చేస్తారండి. ఏ కారణం చేత తప్పు చేశారు, అప్పుడు మీ లోపల ఉన్న థాట్ ప్రాసెస్ ఏంటి, అప్పుడు అలా ఎందుకు ఆలోచించగలిగారు, సో ఇలా ఎందుకు ఆలోచించలేదు, వాళ్ళని ఒక పర్ఫెక్ట్ గైడెన్స్ వాళ్ళకి ఇవ్వాలి. అది ఒక ఆస్ట్రాలజర్కి కేవలం కాంబినేషన్స్ చెప్పేసి ఇలా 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 ఉంటుందని చెప్పడం కాదండి. వాళ్ళకి వాళ్ళ జీవితాన్ని ఒక గైడెన్స్లో ఇవ్వాలి. వాళ్ళ ఆలోచన ఏంటి, ఆస్ట్రాలజీ పరంగా నా ఆలోచన ఏమిటి, ఏది బెస్ట్ ఉంటుందని చెప్పి వాళ్ళతో మాట్లాడాలి. వాళ్ళ కోరికలు, వాళ్ళ సమస్యలు వినాలి. వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారో తెలియజేయాలి. వాళ్ళ దాంట్లో బెస్ట్ సొల్యూషన్ చెప్పాలి. దానికి సంబంధించిన పూజా పరిహారాలన్నీ ఆచరింపచేయాలి. సో ఖచ్చితంగా ఎవరైనా సరే కింద కనిపించేటువంటి నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి, తప్పకుండా మాట్లాడతాను. ఏ పూజా పరిహారములు చేయించాలో అవి చేయించి, ఎలాంటి గైడెన్స్ ఇవ్వాలో అది ఇచ్చి ఒక పర్ఫెక్ట్ సొల్యూషన్ మీకు ఇస్తాను. అదేవిధంగా ఈ కన్యా రాశి వాళ్ళైనా ఎవరైనా సరే కొన్ని అత్యున్నతమైనటువంటి అద్భుతమైన తిథులు, రోజులు ఉంటాయండి. అందులో మహాశివరాత్రి మహా గొప్ప పర్వదినము. ఈ ఫిబ్రవరి 26వ తారీఖు మాఘ బహుళ చతుర్దశి నాడు, ఈ ఫిబ్రవరి 26వ తారీఖున సాయంత్రం వేళ నుంచి నేను ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని చేస్తున్నాను. కర్మ ప్రాయశ్చిత్త రుద్రతంత్రము. అంటే ఎవరు ఏ కర్మ చేసుకున్నా అది ఎవరి individual has his own karma. అంటే నా కర్మ నాదే, మీ కర్మ మీదే. ఎవరు ఏ కర్మ చేసుకున్నా దాని తాలూకు ఏదో ఒక కష్టాన్ని, దాన్ని బాధని అనుభవిస్తూ ఉంటారు. మీరు గుండెల మీద చేసుకుని చెప్పండి, మీకు ఏ కష్టం ఉన్నా, ఏ సమస్య ఉన్నా దానికి కారణము కర్మనే. ఆ సమస్యని, కష్టాన్ని అలా వదిలేయద్దు. ఆ కర్మ మీరు అనుభవించేంత వరకు అవి అలా కంటిన్యూ అవుతూనే ఉంటాయి. ఒక్కసారి నేను చేసేటువంటి కార్యక్రమానికి రండి, అదేవిధంగా మీ కుటుంబ సభ్యులతో రండి. ఆ రోజు రాత్రంతా జరిగేటువంటి కార్యక్రమంలో పాల్గొనండి. కర్మ అనేటువంటిది ఎవరైతే ఈ కార్యక్రమంలో పాల్గొంటారో వాళ్ళందరికీ కూడా కర్మ ప్రక్షాళన జరుగుతుంది, కర్మ ప్రాయశ్చిత్తం అవుతుంది. దానివల్ల శివ ఆది దంపతుల యొక్క అనుగ్రహం కలుగుతుంది. వాటి వల్ల మీరు ఏదైతే కోరికలు కోరుకుంటున్నారో సిద్ధిస్తాయి. మరీ ముఖ్యంగా కర్మ అనేటువంటిది పోతుంది. అక్కడి నుంచి మీ నెత్తి మీద ఒక బండరాయి పెట్టారనుకోండి, పెద్దది బరువు మొయ్యలేకపోతున్నారు, సడన్గా అది బండరాయి దిగింది అనుకోండి, అప్పుడు ఎంత తేలిగ్గా ఫీల్ అవుతారు అంటే ఆ కర్మ అనేటువంటిది భారాన్ని మోస్తూ దాని ద్వారా వచ్చే కష్టాన్ని సమస్యల్ని మోస్తూ ఉన్నటువంటి మీరు ఆ కర్మ ప్రాయశ్చిత్త రుద్రతంత్రంలో పాల్గొన్నటువంటి తరువాత ఆ కర్మని తొలగించుకున్న తర్వాత చాలా తేలికైపోతారు. మానసిక ప్రశాంతత, నిర్మలత్వము ప్రతిదీ కూడా లభిస్తాయి. రుణ బాధలు ప్రతిదీ కూడా తీరుతాయి. కాబట్టి కుటుంబ సభ్యులతో ప్రతి ఒక్కరూ రండి. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా స్వామివారికి తీర్థ ప్రసాదములు, నరదృష్టి నివారణ యంత్రములు, రక్షలు కూడా ఇవ్వబడతాయి.
ధన్యవాదాలు గురుగారు.
నమస్తే అమ్మ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.